Hello all, welcome to our channel Tech Garden Guru. So ఈరోజు మనం ఒక వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్తో వస్తున్నాం. సో మీ ఇంట్లో aquarium ఉందా? మీకు ఫిష్లు పెంచడం అనేది హాబీనా? సో అయితే మీరు గార్డెనింగ్ కూడా is a one of the hobby along with fishes పెంచడమా? Then ఈ పర్టికులర్ వీడియో మీకోసమే. సో ఎస్పెషల్లీ ఎక్వేరియంస్ గురించి మనం మాట్లాడితే, సరే ఎక్వేరియంస్కి గార్డెనింగ్కి ఏంటి లింక్ అనేది మనం తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ బేసికల్గా ఎక్వేరియంస్ గురించి మనం మాట్లాడినప్పుడు ఎక్వేరియంస్తో one of the major problem ఏంటి మనకి, ఈ ఫిష్లు ఏవైతే ఉన్నాయో ఈ ఫిష్లు అనేవి బేసికల్గా వాటి పూప్ అంటే అవి ఏవైతే వేస్ట్ వదులుతాయో ఆ ఆ వేస్ట్ అనేది బేసికల్గా అక్కడ వాటర్లో మనకి ఇక్కడ ఉండిపోతుంది కదా. మనం ఏంటి ఈ ఫిష్ aquarium వాటర్ అనేది ఎవ్రీ టైం మనం కడుగుతూ ఉంటాం. ఓకే, సో ఈ ఫిష్ వాటర్ కడిగేటప్పుడు మనం ఏం చేస్తాం, మనం ఆ వాటర్ని డ్రైన్ చేసేసి అంటే మనం పారబోసేసి మనం కొత్త వాటర్ తెచ్చుకుంటాం అంతే కదా, ఫిల్ చేసి మళ్ళీ ఫిషెస్ వేస్తాం. అయితే ఈ తీసేసిన వాటర్ ఏదైతే ఉందో is very very useful for plants. See, ప్లాంట్స్కి one simple thing, what ఒక ప్రిన్సిపల్ ఏంటి ప్రిన్సిపల్, ఎన్పికే. అంటే మనం అసలు యాక్చువల్గా సాయిల్ ఫర్టైల్గా ఉందా లేదా తెలుసుకోవడానికి ఎన్పికే అనాలిసిస్ అనేది చేస్తాం. ఎన్పికే అనాలిసిస్ అంటే ఏంటి, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, ఈ మూడు వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్లాంట్ గ్రోత్కి. ఈ పర్టిక్యులర్ ఫిష్ పూప్ ఏదైతే ఫిష్ వేస్ట్ ఉందో వీటిల్లో ఎన్పికే క్వాంటిటీ అనేది ఉంటుందన్నమాట. అందుకే మనం దీనికి అసలు సెపరేట్ సబ్జెక్ట్ అనేది ఉంది. మీరు నెట్లో కనుక ఆక్వాపోనిక్స్ అని సెర్చ్ చేస్తే తెలుస్తుంది మీకు. కొన్ని ప్లాంట్స్ మనకి బేసికల్గా ఏంటి వాటర్లో పెట్టి ఆ వాటర్లోనే అది వాటిల్ని గ్రో చేస్తారనమాట. ఓకే, సో మీరు సెర్చ్ చేయండి ఆక్వాపోనిక్స్, హైడ్రోపోనిక్స్, ఇవన్నీ మీకు తెలుస్తాయి. ఓకే, సో ఇది ఏంటంటే ఈ ఫిష్ మన మనకి అంటే సింపుల్ ఎగ్జాంపుల్, ఆల్రెడీ మనకి ఎక్వేరియంస్లో ప్లాంట్స్ ఉంటాయి. ఆ ప్లాంట్స్కి మనం ఆల్రెడీ అవి సర్వైవ్ అవుతున్నాయి. ఎక్వాటిక్ ప్లాంట్స్ అంటే ఏంటి, బేసికల్గా ప్లాంట్స్కి రిక్వైర్డ్ థింగ్స్ అనేవి వాటర్లో ఉన్నాయి. అండ్ ఒకవేళ ఆ వాటర్ డర్టీ అయినా ఆ ప్లాంట్స్ సర్వైవ్ అవ్వగలుగుతున్నాయి అంటే సంథింగ్ స్పెషల్ ఉన్నట్టే వాటర్లో, రైట్? సో ఈ ఎన్ పీకే ఏదైతే ఉందో ఇది ఈ పర్టిక్యులర్ వాటర్లో ఉంటుంది. అయితే ఇది మనం ఈ నీళ్లు పారబోయకుండా తీసుకెళ్ళి మన ప్లాంట్స్కి వేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్, ప్లాంట్స్కి టూ మచ్ ఆఫ్ నైట్రోజన్ ఇచ్చిన ఆ ప్లాంట్ అనేది చచ్చిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో వెరీ లిమిటెడ్ క్వాంటిటీస్లో ఇవ్వాలి. అంటే అసలు ప్లాంట్కి నైట్రోజన్ అనేది అవసరం ఉందా లేదా ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి మనం. అంటే మీ సాయిల్ ఆల్రెడీ ఫర్టైల్గా ఉండి ఎన్పికే బాగుంటే ఇది అసలు మీరు యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. ఇదేదో కొత్తగా ఒక తీసుకొచ్చి ఉన్న ప్లాంట్కి యాడ్ చేస్తే అది ఓవర్ డోస్ ఆఫ్ ఫర్టిలైజర్ అయిపోతుంది. సో are మీరు చిన్న థింగ్, ఫర్టిలైజర్స్ మీరు రెగ్యులర్గా యాడ్ చేస్తున్నారు సాయిల్లో అనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలి అంటే, ఏం చెయ్యొచ్చు అంటే మీరు బయట నుంచి ఫర్టిలైజర్ తెచ్చుకునే బదులు ఈ ఈ ఫిష్ పూప్ కలిసిన వాటర్ ఏదైతే డ్రైన్ చేసే aquarium నుంచి డ్రైన్ చేసే వాటర్ ఉందో అది మీరు తీసుకెళ్ళి మీ మొక్కకు వేసుకుంటే మొక్క గ్రోత్ చాలా బాగుంటుంది. అయితే ఇందులో చాలా థింగ్స్ ఉన్నాయి. ఏదో మనం రెగ్యులర్గా వన్ వీక్ ఒకసారి, కొంతమంది త్రీ డేస్కి ఒకసారి aquarium క్లీన్ చేస్తారు, కొంతమంది వన్ వీక్ ఒకసారి చేస్తారు. క్లీన్ చేసినప్పుడల్లా తీసుకెళ్ళి వాటర్ పోసేస్తా అంటే అగైన్ అది మళ్ళీ పనిచేయదు. Or as it is water మొత్తం క్వాంటిటీ తీసుకెళ్ళి యాజ్ it is తీసిన తీసినట్టు మొక్కలకి పోస్తానన్నా అవ్వదు. ఎందుకు అంటే మనకి over dose of fertilizer very very important కదా. ఓవర్ డోస్ ఆఫ్ ఫర్టిలైజర్ అస్సలు మంచిది కాదు. సో ఈ తీసిన వాటర్ని మళ్ళీ మంచి వాటర్తో కొంచెం డైల్యూట్ చేసుకొని పోసుకోవాలి. అండ్ రెగ్యులర్గా వన్ వీక్ ఒకసారి మనం ఫర్టిలైజర్ వేయం కదా, ఫర్టిలైజర్ అనేది వేస్తాము, తర్వాత మొక్క గ్రోత్ పెరుగుతుంది. ఆ మొక్క గ్రోత్ పెరిగాక మనం వన్స్ పూలు అవి పూసినా లేకపోతే కాయలు కాస్తున్నా దానికి ఇంకా ఇంకా మనం ఫర్టిలైజర్ ఎక్కువ వెయ్యం, అది వచ్చే అది ఆటోమేటిక్గా మన కాయలు అవి వస్తూ ఉంటాయి. సిమిలర్ ఇక్కడ ఇక్కడ కూడా అదే కేసు. మనం ఏంటంటే ఫర్టిలైజర్ అనేది ఆ మొక్క గ్రోత్ అయ్యేదాకా వేసి మనం వన్స్ ఆ కాయలు అవన్నీ స్టార్ట్ అయ్యాక, అంటే ఎగ్జాంపుల్ పూల నుంచి కాయలు వచ్చేటప్పుడు ఆ పూలు స్టార్ట్ అవుతున్నప్పుడు మనం అసలు ఇంకా ఫర్టిలైజర్ వేయాల్సిన అవసరం లేదు, అంటే ఇవి వేయాల్సిన అవసరం లేదనమాట. Okay, so very very important. So మీకు ఇంట్లో aquarium ఉంటే you can start reusing now. అయితే ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి మొక్కకి ఇది వేసేయచ్చా అంటే, ఎస్పెషల్లీ మీకు దుంపల ప్లాంట్స్ ఉంటాయి కదా, అంటే పొటాటో సింపుల్ ఎగ్జాంపుల్ ఏదైతే నేలలో వస్తాయో ఆ పర్టిక్యులర్ ప్లాంట్స్కి ఏవైనా కానివ్వండి, చామదుంప ఆర్ పొటాటో, బంగాళదుంప, ఇవి ఏవైనా అవనివ్వండి, ఈ ప్లాంట్స్ అన్నిటికీ కూడా ఈ పర్టిక్యులర్ ఎన్ What ever fish poop కలిసిన water or fish waste water, aquarium waste water అనేది మనం యాడ్ చేసుకుంటే అవి ఇంకా ఉపయోగపడుతుంది అనమాట. ఆర్ మీరు ఫ్లవరింగ్ ప్లాంట్స్కి కూడా మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. బట్ డైల్యూట్ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎంత డైల్యూట్ చేయాలి? Again there are all these are all scientific things అనమాట. అంటే మనం జస్ట్ లైక్ that ఇట్లా తీసి వేసేయడం కాదు కదా, దాన్ని ఎంత క్వాంటిటీ డైల్యూట్ చేసుకోవాలి, అసలు అందులో మినరల్స్ అవి ఎంత ఉన్నాయి, ఈ దీనికి సైంటిఫిక్గా మెజర్మెంట్స్ ఉన్నాయి యాక్చువల్గా. బట్ మనకేంటంటే హోమ్ గార్డెనింగ్ వాళ్ళకి అంత నాలెడ్జ్ are అంత సైన్స్ కూర్చొని నేర్చుకునేంత ఓపిక ఉండదు కదా. మనం ఏంటి ఇంట్లో ఉంటాం కాబట్టి మోస్ట్లీ హౌస్ వైఫ్స్ చేస్తారు ఇది, ఆర్ ఇంట్లో యాజ్ ఏ హాబీ చేస్తాం. మళ్ళీ ఆ హాబీని కూడా తీసుకెళ్ళి సైన్స్తో మిక్స్ చేసి క్యాలిక్యులేషన్లు చేసి ఇంత ఎవరు చేయరు కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ నాకు మొక్క ఎదగట్లేదంటే ఏం చేస్తాం మనం? యూట్యూబ్లో ఓకే ఈ మొక్క ఎదగట్లేదు ఏం చేయాలని కొడతాం సింపుల్గా, ఆర్ ఇంటర్నెట్లో కానీ మనకి యూట్యూబ్లో కానీ సింపుల్గా వచ్చేస్తుంది. దాన్ని తీసుకెళ్ళి మనం ఆ టిప్ వాడుకుంటాం. ఎగ్జాంపుల్ మిల్లీ బగ్స్ గురించి మాట్లాడితే మిల్లీ బగ్స్కి ఏదో స్ప్రే చేయాలని చెప్తాడు, అది స్ప్రే చేస్తాం, పోతుంది. సింపుల్. అంటే ఆ టెక్నిక్స్ డైరెక్ట్గా మనం ఎవరో చేసిన టెక్నిక్స్ చూసి వాడేస్తాం, అంతేగాని దాన్ని సైంటిఫిక్గా స్టడీ చేసి యూజ్ చేసే అంత ఓపిక ఎవరికీ ఉండదు కదా. సో అందుకని మనం ఏంటంటే వేరే వాళ్ళు స్టడీ చేసిన సింపుల్ టెక్నిక్స్ తీసుకొని, ఆర్ ఇక్కడ ఇక్కడ మన టాపిక్ కొంచెం డైవర్ట్ అయింది. బట్ వన్ థింగ్ ఏంటంటే మనం ఏం చెప్తున్నాం అంటే ఆ డైల్యూషన్ అనేది మీరు ప్రాపర్గా చేసుకొని మీకు తెలిసిపోతుంది క్లియర్గా. మీరేం మెజర్ చేయక్కల్లా, వన్స్ ఇన్ ఏ వైల్ చేసే వాళ్ళకి ప్రాబ్లం, కానీ రెగ్యులర్గా మీరు యూజ్ చేయడం స్టార్ట్ చేస్తే మీకు తెలిసిపోతుంది. ఓకే, సో అట్లా డైల్యూట్ చేసుకొని మీరు యూజ్ చేసుకోవడం స్టార్ట్ చేశారంటే this is very very important అనమాట. So aquarium plus home gardening అనేది చాలా చాలా మంచి హాబీ. మీకు ఇండైరెక్ట్గా ఒక మంచి ఫర్టిలైజర్ దొరికినట్టే మీ మొక్కలకి.